Hello all, welcome back to my channel with one more vlog. ఈ వ్లాగ్లో నేను శారీ కొందామనేసి షాపింగ్ అయితే వచ్చేసాను. ఇక్కడ చూస్తే అర్థమవుతుంది కదా, నేను వచ్చింది చెన్నపట్నం షాపింగ్ అనమాట. ఇది ప్రగతి నగర్లో న్యూగా అయితే ఓపెన్ చేశారు. కలెక్షన్ అంతా ఎలా ఉందో ఒకసారి అయితే చూసేద్దాం. కలెక్షన్ చూపించడం అయితే స్టార్ట్ చేశారు. ఫస్ట్ అయితే ఇది టిష్యూ పట్టు శారీస్ అనమాట. కలర్ కాంబినేషన్ ఇది నాకు చాలా నచ్చింది. ఆరెంజ్ కలర్ తీసుకుందామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, బట్ నాకు ఎప్పుడు సెట్ అవ్వలేదన్నమాట. అండ్ ఆల్సో మన లైట్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. షాప్ నేమ్ కూడా వీళ్ళు డిఫరెంట్గా పట్టు చీరల అంగడి అని అయితే పెట్టారనమాట. ఇది నిజంగానే అలాగే ఉందన్నమాట. బ్రైడల్ వేర్ నుంచి పెట్టుబడి శారీస్ దాకా చాలా కలెక్షన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈ పింక్ వన్ అయితే చాలా బాగుంది చూడటానికి. పళ్ళు అండ్ బార్డర్ ఎవ్రీథింగ్ బాగుంది. లైట్ కలర్స్ కూడా సమ్ టైమ్స్ మనం డైరెక్ట్ చూసే కంటే కూడా కట్టుకుంటే లుక్ డిఫరెంట్ ఉంటుంది అనమాట. And that too grey with red border కొంచెం డిఫరెంట్ అండ్ యూనిక్ స్టైల్ అనే అనుకోవాలి. దీనికి మనకి బ్లౌజ్ వచ్చేసి టిష్యూ ఇచ్చారు. ఇక్కడ మీరు చూస్తున్న శారీ వచ్చేసి బ్రైడల్ వేర్ అనమాట. అసలు ఆ జరీ అయితే ఎంత షైనింగ్ ఉందో. సర్లే మాకు ఇప్పుడు బ్రైడల్ వేర్ అవసరం లేదు, నార్మల్ది చూపించమంటే నెక్స్ట్ మళ్ళీ నార్మల్ చూపించడం అయితే స్టార్ట్ చేశారు. నాకు ఈ శారీ కలర్ కాంబినేషన్ ఫస్ట్ నచ్చింది. Because నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా ఇలా లైట్ కలర్ ఆరెంజ్ కావాలి అనేసి. కానీ దీనికి మళ్ళీ గ్రీన్ బార్డర్ అయితే వచ్చింది. అది కొంచెం నాకు not okay, but still నాకు ఆరెంజ్ కలర్ కావాలనుకున్నాను కదా, అందుకే ఇంకా దాన్ని పక్కన పెట్టుకున్నాను. సేమ్ కలర్లో ఇలా గ్రే విత్ గ్రీన్ ఉందని కూడా చూపిస్తున్నారు. ఇది కూడా చాలా బాగుంది. బట్ నేను ఆరెంజ్ కావాలనుకున్నాను కాబట్టి ఆ సారీ సెలెక్ట్ చేసుకున్నాను. ఇలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ కావాలనుకున్న వాళ్ళు దీన్ని కూడా అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకేమేం కలెక్షన్ ఉన్నాయి ఒకసారి చూసి ఓపెన్ చేపిద్దాం అనేసి అయితే చూస్తున్నాను. శ్రావణ మాసం ఆఫర్ కూడా నడుస్తుంది. కొన్ని సెలెక్టెడ్ శారీస్ మీద వీళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ కూడా అయితే ఇస్తున్నారు. డైరెక్ట్ స్టోర్కి వెళ్ళి చూస్తే కానీ మీకైతే అర్థమవుతుంది అనమాట. నెక్స్ట్ నేను సెలెక్ట్ చేసి పక్కన పెట్టుకున్న శారీస్ ఒకసారి ట్రై చేద్దాం అనేసి అయితే ట్రై చేస్తున్నాను అనమాట.
నేను అన్నాను కదా ఈ కలర్ అయితే కొంచెం యూనిక్ కలర్ కాంబినేషన్ అని. ఇది చూసారా, ఇందాక చూసే కంటే ఒకసారి మనం కట్టుకుంటే లుక్ చాలా బాగుంది. నాకు ఇది కూడా నచ్చింది, కానీ ఆల్రెడీ ఆ కలర్ కాంబినేషన్ ఫస్ట్ కావాలని ఫిక్స్ అయి ఉన్నా కదా, సో అందుకే ఇంకా అదే పెట్టేసుకున్నాను మైండ్లో అయితే. ఆరెంజ్ వన్ ఏమో ఎప్పుడో ఫిక్స్ అయిన కలరు, ఇదేమో యూనిక్ కలరు. కానీ సేమ్ శారీ టూ కలర్స్ అలా తీసుకోవడం వేస్ట్ కదా, సో అందుకే మనం ఈ శారీని స్కిప్ చేసేయాలి. చాలామందికి నాకు తెలిసినంతవరకు ఈ కలరే నచ్చుద్ది కూడా, because orange కొంచెం రొటీన్ అనే అనుకోవాలి కంపేరింగ్ టు ఈ కలర్ కాంబినేషన్. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఆరెంజ్ దానికంటే కూడా ఈ కలర్ కాంబినేషన్కి ఉన్న బార్డర్ గ్రీన్ ఇంకా లుక్ ఉంది. ఈ ఆరెంజ్ కలర్ దానికి కొంచెం డల్ బార్డర్ లుక్ అయితే ఉందన్నమాట. సేమ్ ఈ ప్యాటర్న్లో అయితే ఓన్లీ ఈ టూ కలర్సే ఉన్నాయి, ఇంకేమన్నా చూపించమన్నా కూడా ఈ టూవే ఉన్నాయని అయితే అన్నారు. అండ్ డిఫరెంట్ ఇలా టిష్యూ పట్టు అందులో అయితే ఇంకా చాలా అవైలబుల్ ఉన్నాయి, బట్ నేను అవి స్కిప్ చేసేసాను అనమాట. నెక్స్ట్ ఇంకా బ్రైడల్ కలెక్షన్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి, ఇంకా మనమైతే అన్ని ఎక్కువ చూడలేదు. బట్ ఎవరికైనా రియల్లీ బ్రైడల్ కలెక్షన్ నీడ్ ఉండి ఓపిక ఉంది అనే వాళ్ళైతే కలెక్షన్ మొత్తం చూసేకి మనకి ఓపిక ఉంటే వాళ్ళు చూపించడానికైతే రెడీ ఉన్నారనమాట. వీళ్ళ దగ్గర స్టాక్ కూడా ఎవ్రీ వీక్ రీఫ్రెష్ అవుతుంటుందంట. మీన్స్ మనకి ఫ్రైడే రోజు అలాగా చేంజ్ చేస్తూ ఉంటారు. సో మనకి సాటర్డే అండ్ సండే వీకెండ్ కదా, సో చూడటానికి షాపింగ్కి వస్తుంటారు కదా అనేసి వీళ్ళైతే ఇలాగ చేంజ్ చేస్తున్నారు. ఇక్కడ నేను ట్రై చేసిన శారీ కూడా ఇందాక మనం పక్కన పెట్టిన కలర్ కాంబినేషనే. ఈ పింక్ కలర్ చాలా బాగుంది, బట్ కాంట్రాస్ట్ రాలేదు, అంతా all over same design colour. ఈ శారీ వచ్చేసి మనకి రొటీన్ పట్టు లుక్ కాకుండా కొంచెం పైతాని అండ్ బనారస్ స్టైల్లో అయితే ఉంది, కానీ శారీ అయితే సూపర్ వెయిట్లెస్. నెక్స్ట్ నేను కొన్ని ఫ్యాన్సీ కలెక్షన్ శారీస్ కూడా అయితే చూశాను. అందులో నాకు ఈ pink one with white border and thread work వచ్చేసింది. మనకి పళ్ళు సైడ్ కూడా కట్ వర్క్ వచ్చింది, చాలా బాగుంది పింక్ విత్ వైట్. నెక్స్ట్ ఇది వచ్చేసి బనారస్ పట్టు శారీ అనమాట. నాకు ఎందుకో బనారస్ అంత నచ్చదు, because నాకు అంత సెట్ అవ్వదు అనిపిస్తుంది. సో అందుకే నేను పెద్ద కలర్స్ ఇందులో అయితే చూడలేదన్నమాట. సరే అనేసి ఫ్యాన్సీలో ఒక్కో టైప్ ఒక్కో డిజైన్ అన్నట్టుగా అయితే ఓపెన్ చేస్తున్నారు. బట్ నాకు మళ్ళీ ఈ పింక్ వన్ చాలా నచ్చింది, సింపుల్గా ఎలిగెంట్ లుక్ ఉందన్నమాట. ఈ ఫ్యాన్సీ శారీస్లో ఈ బ్లాక్ వన్ కూడా చాలా బాగుంది. బ్లాక్ విత్ మస్టర్డ్ కలర్లా వచ్చిందనమాట. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా చిన్న పుటాస్ వచ్చేసి చాలా బాగుంది. ఫైనల్ నేను బిల్లింగ్కి వెళ్ళే ముందు ఈ గ్రీన్ వన్ కనిపించింది. సరే ఓపెన్ చేసి చూస్తే ఇది చాలా నచ్చింది, కానీ ఆల్రెడీ నేనేమో ఆరెంజ్ కలర్ ఫిక్స్ అయిపోయాను అనమాట అప్పటికే. కానీ నేను ఇందాక సెలెక్ట్ చేసిన ఆరెంజ్ కంటే కూడా ఈ గ్రీన్ చాలా బాగుంది. బట్ కొంచెం బార్డర్ పెద్దది అనేసి అయితే ఒకటి మైండ్లో ఉంది, ఎందుకంటే నాకు అంత బార్డర్ పెద్దగా ఉండే శారీ సెట్ అవ్వదు. బట్ దీని ఫ్యాబ్రిక్ చూస్తే పట్టు అయితే ఎంత సాఫ్ట్ ఉందో, సూపర్ ఎలిగెంట్ లుక్ ఇది. నేనైతే ఫస్ట్ ఫిక్స్ అయిన ఆరెంజ్ శారీకే అడ్జస్ట్ అయిపోయాను. Because నేను షాప్కి వచ్చే ముందే ఫిక్స్ అయ్యి వచ్చానమాట, వన్ శారీనే తీసుకోవాలి అనేసి. Because తర్వాత పెద్దగా యూస్ చేయమన్నమాట, అందుకే. అండ్ ఇంతటితో వ్లాగ్ని కూడా ఎండ్ చేస్తున్నాను. మన ఛానల్లో ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక please do subscribe. Thank you for watching everyone. Will meet you in next video.